శ్రీకాంత్ తన తండ్రి రంగయ్యతో తన భార్య లక్ష్మికి తనకి మధ్య ప్రతిరోజూ జరుగుతున్న సమస్య గురించి చెబుతాడు. తన భార్య టీవీలో వచ్చే ప్రకటనలు చూసి నిత్యం ఆ ప్రకటనలో వచ్చే వస్తువులని కొనమని తనని ఎలా ఇబ్బంది పెడుతుందో రంగయ్యకు వివరిస్తాడు. ఇంకా వాటిని కొనడానికి తాను పనిచేసే ఆఫీస్లో అప్పు చేసిన విషయం గురించి కూడా చెబుతాడు. అదంతా విన్న రంగయ్య శ్రీకాంత్కి వచ్చిన సమస్యకి తాను పరిష్కారం చెబుతానని అంటాడు. ఆ పరిష్కారమేంటో తొందరగా తెలుసుకోవాలని రంగయ్యతో శ్రీకాంత్ ఇలా అంటాడు.
నిజమేనా నువ్వు చెప్పేది? అదేంటో తొందరగా చెప్పి నన్ను ఈ సమస్య నుంచి గట్టెక్కించండి నాన్న. ఏం లేదురా, నువ్వు కొన్ని రోజులు మీ ఆఫీస్కి సెలవు పెట్టు. ఇంట్లో నీ భార్యతో నీకు ఉద్యోగం పోయింది కాబట్టి ఇక నుంచి నీ భార్య కొనమని చెప్పే వస్తువులకయ్యే ఖర్చులు నువ్వు భరించలేవని చెప్పు. నీకు వేరే ఉద్యోగం వెతుక్కోవడానికి కొన్ని రోజులు సమయం పడుతుంది అని, ఇంటి ఖర్చులు వెళ్ళదీయడానికి ఆ టీవీతో సహా ఇన్నాళ్ళు నువ్వు కొనుక్కొచ్చిన వస్తువులన్నీ అమ్మాల్సి వస్తుందని చెప్పు. ఆ తర్వాత నువ్వే చూడు ఏం జరగబోతుందో. ఆహా, అద్భుతం! నువ్వు చెప్పిన ఆలోచన నిజంగా చాలా బాగుంది. కానీ ఇంత సులువైన ఆలోచన ఎందుకు నా మట్టి బుర్రకు తట్టలేదు నాన్న? ఒరేయ్ సన్నాసి, నువ్వే ఒప్పుకుంటున్నావు కదరా నీది మట్టి బుర్రాని అన్నట్టు అడగడం మర్చిపోయాను. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, కోడలు ఇంట్లో కనిపించట్లేదు. ఇక్కడెందుకు కనిపిస్తుంది నాన్న? పొద్దున్నే టీవీలో ఏదో కొత్త రకం వస్తువు ప్రకటన చూసి నా దగ్గర డబ్బులు బాది ఉన్న పలంగా దాన్ని ఇప్పుడే కొనుక్కొని రావాలని మార్కెట్కు వెళ్ళింది. వెళ్ళి చాలాసేపు అయింది, వచ్చేస్తూ ఉంటుంది. ఏమైనా నీకు చాలా కృతజ్ఞతలు నాన్న. నన్ను ఈ తిక్కల దాని తింగరిత నుండి బయటపడేశావు. తను తిరిగి రాని ఇంటికి. ఆ తర్వాత చూడు నా నటన. ఈరోజు తాడోపేడో తేల్చేస్తాను. సరేరా, అయితే నేను మరి ఊరికి బయలుదేరుతాను. అదేంటి నాన్న ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావు? ఒక 2 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా. లేదురా, ఏదో మీరు గుర్తుకొచ్చి చూసి వెళ్దామని వచ్చాను. ఊర్లో చాలా పనులున్నాయి. పైగా వెళ్తూ వెళ్తూ మీ చెల్లాయిని కూడా కలిసి వెళ్ళాలి. ముందు నీకున్న సమస్య తీర్చుకో. అంతా కుదుటపడ్డాక నాకు కబురు చేయి. అప్పుడు వచ్చి ఏకంగా వారం రోజులుంటాను. నువ్వు మాత్రం మాట తప్పకుండా ఇంటికి వచ్చి ఆ అప్పు తీర్చడానికి కావాల్సిన డబ్బెంత అవుతుందో పట్టుకెళ్ళు. సరే నాన్న, మీరు చెప్పినట్టే చేస్తాను. ఒక 2 రోజుల్లో వీలు చూసుకుని ఊరికి వస్తాను. అప్పు తీర్చేసి ఇక్కడంతా సర్దుకున్నాక మీకు కబురు పంపిస్తాను. అప్పుడు తప్పకుండా రావాలి. అయితే సరే బాబు, నేను వెళ్ళొస్తాను. నువ్వు జాగ్రత్త.
అని చెప్పి రంగయ్య అక్కడ్నుంచి బయలుదేరి తన కార్లో తన కూతురింటికి వెళ్ళిపోతాడు.
అప్పుడు శ్రీకాంత్ తన సమస్యకు ఒక మంచి పరిష్కారం దొరికిందని అనుకుంటూ స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటాడు. రంగయ్య చెప్పినట్టుగానే తన ఆఫీస్కి సెలవు పెట్టి మార్కెట్ నుంచి లక్ష్మి ఇంటికి రాగానే తనతో ఇలా అంటాడు.
ఏమండి, ఇదిగో చూసారా కొత్త రకం మిక్సీ గ్రైండర్. ఇదే నేను ఉదయం ప్రకటనలో చూసింది. దీంతో కలిపి మనింట్లో ఇప్పటికీ మొత్తం 13 మిక్సీ గ్రైండర్లయ్యాయి.
లక్ష్మి, నీతో కొంచెం మాట్లాడాలి. ఒకసారి వచ్చి ఇలా కూర్చో.
అని అనగానే లక్ష్మి వెళ్ళి శ్రీకాంత్ పక్కన సోఫాలో కూర్చుంటుంది. ఆ మిక్సీ గ్రైండర్ని తన ఒళ్ళో పెట్టుకుని ఇలా అంటుంది.
ఏంటండి అలా దిగులుగా ఉన్నారు? ఏమైంది? ఈ మిక్సీ గ్రైండర్ మీకు నచ్చలేదా?
అది కాదు లక్ష్మి, నీకో ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటండి, మీరు కూడా ఇంట్లోకి ఇంకేదైనా కొత్త వస్తువు కొనుక్కొని రాబోతున్నారా?
అబ్బా! ఎంతసేపు నీ గోల నీదే కానీ నా బాధ పట్టించుకోవా?
సరే, ఎందుకు చిరాకు పడుతున్నారు? ముందు ఆ విషయమేంటో చెప్పండి.
లక్ష్మి, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నాకు ఆఫీసులో ఉద్యోగం పోయింది. అక్కడ మా యజమానితో చిన్న గొడవ జరిగింది. అందుకే ఆయన నాపై కోపంతో నన్ను ఉద్యోగంలో నుంచి తీసేశాడు. ఇక నుంచి నువ్వు కొనమని చెప్పే వస్తువులకయ్యే ఖర్చులు నేను భరించలేను. నేను వేరే ఉద్యోగం వెతుక్కోవడానికి నాకు ఇంకా కొన్ని రోజులు సమయం పడుతుంది. అందుకని ఇప్పుడు మనమున్న ఆర్థిక పరిస్థితుల్లో ఇంటి ఖర్చులు వెళ్ళదీయడానికి ఆ టీవీతో సహా ఇన్నాళ్ళు నువ్వు కొనుక్కొచ్చిన వస్తువులన్నీ అమ్మడం తప్ప నాకు వేరే ఏ మార్గం కనిపించట్లేదు.
అప్పుడు లక్ష్మి శ్రీకాంత్ చెప్పిన విషయం విని అవాక్కైపోతుంది. ఏం సమాధానం చెప్పాలో తెలియని అయోమయ పరిస్థితిలో అలాగే బిగుసుకుపోయి ఉండిపోతుంది. అప్పుడు శ్రీకాంత్ మళ్ళీ ఇలా అంటాడు.
సరే, ముందుగా ఆ వస్తువులన్నీ తీసుకువచ్చి ఇక్కడ పెట్టు. నేను ఒకసారి ఆ పాత సామాన్లు కొనేవాడు ఎంతకి కొంటాడో కనుక్కొని వస్తాను.
ఆ మాటలు వినగానే లక్ష్మి ఆశ్చర్యంలో నుంచి తేరుకొని శ్రీకాంత్తో ఇలా అంటుంది.
ఏమండి, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదండి. మీ పరిస్థితి చూసి నాకు కూడా చాలా బాధగానే ఉంది. కానీ ఇప్పుడు ఎందుకండి ఇంత కష్టపడి కొన్న వస్తువులన్నీ మళ్ళీ తిరిగి అమ్మేయడం? ఇక నుంచి మిమ్మల్ని ఏ కొత్త వస్తువు కొనమని ఇబ్బంది పెట్టను. ఉన్న వాటితోనే సర్దుకుంటాను. కానీ మీరు కోప్పడనంటే మీకు మాట చెబుతాను.
ఇప్పుడు నేను కోపడే పరిస్థితుల్లో లేను కానీ చెప్పు లక్ష్మి, ఏం చెప్పాలనుకుంటున్నావో?
ఏం లేదండి, ఇప్పటికైనా నా మాట విని మీ నాన్నగారిని సహాయం అడగండి.
అవును, నువ్వు చెప్పింది నిజమే. నాన్నగారిని సహాయం అడగాల్సింది. లేకుంటే నా తలపై ఉన్న ఇంత అప్పు తీర్చాలంటే ఈ వస్తువులన్నీ అమ్మినా వచ్చే డబ్బు సరిపోదు. సరే లక్ష్మి, నువ్వు లోపలికి వెళ్ళు. నేను ఒకసారి నాన్నగారికి ఫోన్ చేసి అడుగుతాను.
అని చెప్పి లక్ష్మిని ఇంట్లోకి పంపించేస్తాడు. ఆ తర్వాత శ్రీకాంత్ తన నాన్న రంగయ్యకి ఫోన్ చేసి ఇలా అంటాడు.
నాన్న, నువ్విచ్చిన సలహా అద్భుతంగా పనిచేస్తుంది. దెబ్బకు దయ్యం దారిలోకి వచ్చింది. చెప్పాను కదరా, నేను చెప్పిన ఉపాయం తప్పకుండా పనిచేస్తుందని. కానీ అప్పుడే సంతోషపడిపోకో. ముందు తనని ఒప్పించి కొన్నాళ్ళు మన ఊరికి వచ్చి ఉండండి. ఇక్కడ పొలం పనుల్లో పడితే తనలో పూర్తిగా మార్పు వస్తుంది. నువ్వే తనకి ఏదో ఒకటి సర్ది చెప్పి ఒక 2 రోజుల్లో ఊరికి తీసుకురా. ఈలోగా మీ చెల్లిని కలిసి నేను ఊరికి తిరిగి వచ్చేస్తాను. అలాగే నాన్న, మీరు చెప్పినట్టే చేస్తాను
అని చెప్పి శ్రీకాంత్ ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత లక్ష్మిని పిలిచి తనతో ఇలా అంటాడు.
ఇప్పుడే నేను నాన్నగారితో మాట్లాడాను. ఆయన సహాయం చేయడానికి ఒప్పుకున్నారు. కానీ ఆయన ఒక షరతు పెట్టారు.
ఏంటండి ఆ షరతు?
మన అప్పులు తీరేంత ధన సహాయం చేస్తానన్నారు. కానీ అందుకు బదులుగా ఒక నెల రోజులు ఊరికి వెళ్ళి పొలంలో పనిచేయాలని షరతు పెట్టారు. అందుకే మనం ఒక 2 రోజుల్లో ఊరికి బయలుదేరాలి. సిద్ధంగా ఉండు.
ఏంటి, పొలంలో పనులు చేయాలా? నా వల్ల కాదండి.
అయితే సరే పద. ఈ సామాన్లన్నీ తీసుకెళ్లి రోడ్డుపై ఉన్న ఫుట్పాత్ పైన పెట్టుకుని నేను రండి బాబు రండి, ఏది కొన్నా 10 రూపాయలే అని అమ్ముతూ ఉంటాను. ఆ పక్కనే నువ్వు బుట్టలో పూలు పెట్టుకొని మల్లెపూలు మల్లెపూలు అని అమ్ముకో.
ఏంటండి మీకు ప్రతిదీ వెటకారంగానే ఉంటుంది. ఇప్పుడు నేనేమన్నానని?
ఇంకా నువ్వేమనాల్సిన అవసరం లేదు. మనకింతటి రాజయోగం పట్టడానికి కారణమే తమరు కదా. నువ్వు నీ ప్రకటనల పిచ్చి వలనే మనకి ఈరోజు ఈ పరిస్థితి. అందుకని ఇంకో మారు మాట్లాడకుండా నోరు మూసుకుని ఊరికి పద.
చేసుకున్న దానికి చేసుకున్నంత మహదేవా అని ఇంకేం చేస్తాను, మీరు చెప్పినట్టే వింటాను.
అని అనుకుని లక్ష్మి నిట్టూరుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. తన పథకం పనిచేసిందని శ్రీకాంత్ తనలో తాను నవ్వుకుంటూ సంతోషపడుతుంటాడు. ఇదిలా ఉండగా శ్రీకాంత్ ఇంటి నుంచి కార్లో బయలుదేరిన రంగయ్య తన కూతురైన పల్లవింటికి వస్తాడు. కార్ దిగి ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్లేసరికి పల్లవి గుమ్మం బయట కూర్చుని బోరున ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రంగయ్య తన దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
అమ్మా పల్లవి, ఏం జరిగిందమ్మా? ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు? అల్లుడు గారేమన్నా అన్నారా?
నాన్న, మీ అల్లుడు గారు నాకు అన్యాయం చేశారు నాన్న. నన్ను నమ్మించి మోసం చేశారు. నువ్వు మంచివాడువని చెప్పి ఇతనికి ఇచ్చి నా పెళ్లి చేశావు. ఇప్పుడు మనందరం మోసపోయాం నాన్న. ఇక నా బ్రతుకంతా అయోమయం అయిపోయింది నాన్న.
అని గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రంగయ్య తన కూతుర్ని సముదాయించి తనతో ఇలా అంటాడు.
అమ్మా పల్లవి, నువ్వు ముందు ఏడవడం ఆపు. కాసేపు అలా కింద కూర్చో, నిదానంగా ఊపిరి పీల్చుకో.
ఇప్పుడు చెప్పమ్మా, అసలు ఏం జరిగింది? ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు? ఇంతకీ అల్లుడుగారు నీకు చేసిన అన్యాయం ఏంటి? ఏం జరిగిందో నిదానంగా నాకు చెప్పు.
నాన్న, మీ అల్లుడు గారు నాకు సవతిని తెచ్చే ప్రయత్నంలో ఉన్నారు.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? అల్లుడుగారు అంత పని చేశారా? అసలు ఏం జరిగింది? వివరంగా చెప్పు.
అసలు ఏం జరిగిందో రంగయ్యలాగా మీకు కూడా తెలుసుకోవాలని ఆతృతగా ఉందా? అయితే తరువాయి భాగం వరకు వేచి ఉండండి.